Vemulawada పట్టణ పరిధిలో ఈ నెల 14 నుంచి వారం రోజుల పాటు నిర్వహిస్తున్న అగ్నిమాపక వారోత్సవాలు ఆదివారంతో విజయవంతంగా ముగిశాయి. వారోత్సవాల్లో భాగంగా vemulawada స్టేషన్ ఫైర్ అధికారి ఎన్ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణంలోని పలు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు, ఆసుపత్రులు, బహుళ అంతస్తుల భవనాలు, నివాస, వాణిజ్య సముదాయాల్లో అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఫైర్ ఆఫీసర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏడాది ఏప్రిల్ 14 నుంచి 20 తేదీ వరకు నిర్వహించే అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా ఈ ఏడాది vemulawada పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించామని అన్నారు. వేసవికాలం నేపథ్యంలో అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర సమయాల్లో 101 నెంబర్కు ఫోన్ చేసి సమాచారం అందించాలని కోరారు. ఇదిలా ఉండగా అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కల్పించినందుకు గాను అగ్నిమాపక శాఖ అధికారి ఎన్ అనిల్ కుమార్ తో పాటు leading firemen Sailu, firemen Shankar, Shekhar, Upender, Mahesh, Bhaskar, Chandrasekhar, home guards Jeevan Reddy, షాదుల్లాను పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు శాల్వాలతో ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు.
అంటే మేము ముందుగా దాన్ని రిస్క్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మమ్మల్ని ఎప్పుడు కూడా ప్రోత్సహించే సంజీవరావు గారు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వెనకాల ఉండేసి మమ్మల్ని ఎప్పుడు కూడా మాకు అందుబాటులో ఉంటుంటారు.
అంటే ఇప్పుడు ప్రమాదం జరిగినప్పుడు మేము వెళ్తాం. ఇప్పుడు ఖచ్చితంగా దిగాలని ఉంటుంది, కాకపోతే రిస్క్ కూడా చాలా ఇన్వాల్వ్ అయి ఉంటుంది అందులో. సో అది మొత్తం మన మీదనే డిపెండ్ అయి ఉంటుంది. మనం కాన్ఫిడెన్స్తో పోతేనే అక్కడ సేవ్ చేయడం జరుగుతుంది. కానీ అన్నీ ఆలోచించుకోవాలి ఆ టైం. ఇప్పుడు కొందరు దిగగలిగి కూడా దిగని వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళ ఇంకా ఇంకెన్నో బాధ్యతలు అన్నీ వాళ్ళకి గుర్తొస్తూ ఉంటాయి.
ఎప్పుడైనా ఫైర్ అనేది చెప్పి రాదు. ప్రతి ఫైరు ఇంకొక ఫైర్కి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక సిచ్యువేషన్లో ఇంట్లో ఉన్న కుక్కర్ వెళ్ళి కూడా ఫైర్ అయ్యే సందర్భాలు చాలా సందర్భాలు ఉంటాయి. ఆ కుక్కర్ ఎప్పుడైనా కానీ మీరు తక్కువ ఫ్లేమ్లో నుంచి స్టార్ట్ చేసి ఆ కుక్కర్ని యూజ్ చేయాల్సింది. మరియు దాన్ని ఆవిరి మొత్తం తీసిన తర్వాతనే దాని యొక్క మూతను ఓపెన్ చేయవలసిందే కోరుతున్నాను.